హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినట్టు సందేశం ఏంటి? అర్థిస్తున్న చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకి తప్పకుండా ఈ తప్ సందేశాన్ని పూర్తిగా విను, శుభవార్తని శివన పడుతుందని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారనేది ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ చూడగానే ఈ బంగారు బిందెను తాకమ్మ. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పటి నుండి నీ జీవితం బంగారం అవుతుంది కాబట్టి నా మాటలు శ్రద్ధగా విను. నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీ బాధని ఎవరికో చెప్పుకోలేక ఎంతో సతమతం అయిపోతున్నావని తెలుసు. వినేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నీ కష్టాలు, బాధలు, నీ సంతోషాలు ఏవైనా కానీ ముందు నువ్వు నాతోనే కదా చెప్పుకునేది. మరి ఇతరులతో చెప్పుకోవడం వలన వాళ్ళ మనసు సంతోషపడుతుంది తప్ప నీ బాధను అర్థం చేసుకునేవారు ఒక్కరు కూడా ఉండరు. కనుక నీకు ఎలాంటి బాధలున్నా కూడా ముందు నాతో చెప్పుకో. నాతో చెప్పుకున్న తర్వాత పూర్తిగా నీకు నీ బాధకు పరిష్కారాన్ని నేను చూపిస్తాను అని చెప్పేసి బాబాగారు అయితే ఎలాంటి బాధలున్నా కానీ నాతో చెప్పుకున్న తర్వాత వాటన్నిటికీ ఒకటి చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుందని నువ్వు పూర్తిగా నమ్ము. అలా నమ్మినప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో ఆ సమస్య నుండి నీకు ఉపశమనం అయితే దొరుకుతుంది అని కం తప్పకుండా లభిస్తుంది అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకు చూపిస్తున్నారండి. కాబట్టి ఎవరైనా సరే వీడియో మొత్తం చూసి వినండి, అప్పుడు మీకు మొత్తం అర్థమవుతుంది. నువ్వు నీ మనసు నిండా బాధలతో సతమతం అవుతూ ఎవరితో చెప్పుకోలేక, ఏం చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక ఇలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నానని నాకు తెలుసు. దాని గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం అలా వచ్చినప్పుడు వాటంతట అవే మళ్ళీ తిరిగి వెనుదిరిగిపోతాయి. ఆ సమస్య మనకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. అలాగే ఇప్పుడు నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఎన్నో పాఠాలను నేర్పించింది. అలాగే జీవితంలో నువ్వు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనేందుకు కూడా ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనకు మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీస్తాయి సమస్యలు. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఏదో ఒక తెలియనటువంటి శక్తి దాగుంది అని చెప్పి పట్టుదల, ఏదో చెయ్యనటువంటి ధైర్యం బయటకు వస్తుంది. అప్పుడే సొంత ఆలోచనలు చేస్తాం. ఆ సొంత ఆలోచనతో మనం ఎలా ముందుకు సాగాలన్న విషయం గురించి బాగా ఆలోచిస్తారు. అంత పట్టుదల పెరుగుతాయి. కానీ ఇప్పుడు నీకు ఇలా అనిపించవచ్చు, నేనొక్కడినే ఇలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయంగా ఎవరు లేరు కదా అని నీకు నువ్వే బాగా ఆలోచించుకోవాలి. కానీ నీకు సహాయంగా సాయి అండలేదా? అయినా సాయి ఉన్నాడనే ధైర్యంతో నువ్వు ముందుకు నడవచ్చు, సంతోషంగా ధైర్యంగా ఉండవచ్చు. అతను నిన్ను వేలు పట్టుకొని మరీ ఒక మంచి గమ్యానికి తప్పకుండా వెళ్ళేందుకు సిద్ధంగా ఉండవచ్చు. నువ్వు వద్దన్నా చేరుస్తాడు కదా, అన్నిటి నుండి నిన్ను విముక్తి చేస్తాడు ఆ పరమ భక్తుడు. నువ్వు కావాలని అనుకుంటున్నావు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో, నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగున్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంతో బాధతో విలవిలలాడుతూ ఉంటే మరి ఆయన ఎలా చూస్తూ ఊరుకోగలడు? ఆయన కూడా కష్టంలో ఉన్నట్టే కదా. నీ మంచి కోసం నీ కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి ఆ పరమాత్మకు ముందు నువ్వు అసలు కృతజ్ఞత తెలియచేయాలి. ఇంకా కొందరితో ఆరోపణలు చేయవలసినటువంటి సమయం వస్తుంది. కాకపోతే నువ్వు మాత్రం ఎక్కువగా వాటి గురించి ఆలోచించవద్దు. అలాగే వారితో లేనిపోని ఆరోపణలు చేయవద్దు. కాస్త మృదువుగా వారితో మాట్లాడు. ఇతరుల మనసులను జయించి ఒంటరినని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. మీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు కదా. అడుగడుగున సాయి లీలలు నీకు అనుభూతిని ఇస్తాయి. నీ సాయి నీతో ఉన్నాడని నువ్వు నమ్ముతూ ముందుకు సాగిపో. నేను ధైర్యాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండే మీ సాయి నేనే. నువ్వు నాకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు. నమ్మకాన్ని కోల్పోవద్దు. అదే మీకు పదే పదే చెప్తున్న మాట కన్నా మనసు ముఖ్యం. అలాగే కన్ను తెరిస్తే జననం, మూస్తే మరణం అని అన్నారు కదా. మరి జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైనటువంటి విషయం కాదు. నీ జీవిత ప్రయాణంలో అనుక్షణం కూడా కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసులా ప్రవర్తిస్తూ ఉండేవారు ఉంటారు. సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన నీ జీవితంలో నుండి నువ్వు పారిపోలేవు కదా. ఎంతటి ఆపద సమయాలలో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూ ఉంటే అంతే చాలు. వారికి అండగా నేను నిలబడతాను. నమ్మిన వారి పట్ల అండగా నిలుస్తాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను. నీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా తప్పకుండా చల్లబడతాయి. నీకు చక్కటి జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా జీవిస్తావు. కాబట్టి జీవితం కోసం నువ్వు ఎదురు చూసే ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు.
నీ తల్లిగారిని నిరంతరం కూడా గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని అమ్మకు చేయింపచేయి. అమ్మ ఆశీర్వాదం ఉంటే కదా తర్వాత ఎంత పెద్ద పనైనా కానీ సంకల్పమైనా తప్పక సిద్ధిస్తుంది. సమయం గడిచిన కొద్దీ ఆందోళన ఎక్కువ అవుతుంది కదూ. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కంగారు చెందవలసిన అవసరం అంతకన్నా లేదు. సమయానికి నీకు అన్నీ అందేలా నేను చేస్తాను. ఈ సాయిని చెప్తున్నాను, ప్రశాంతంగా ఉండు. కేవలం నా మాట వినే ముందు అనుమానించకుండా నమ్మకంతో వినాలి. ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరమైనటువంటి మాటలే కదా. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు నా మందిర దివ్య దర్శనానికి కూడా రాలేవు. ఇది నా మాటగా గుర్తుంచుకో. కాబట్టి నా ఆజ్ఞ మేరకు నిన్ను నా దర్శనానికి ఇష్టపూర్వకంగా పిలవబోతున్నాను. అది కూడా కేవలం నీవు కోరుకుంటున్నటువంటి ఉద్యోగంతో, అలాగే ఆ ఉద్యోగపు పత్రాలతో కొంత ఆలస్యం అవుతుందని చింతిస్తున్నావు కదూ. ఆ ఇబ్బందులన్నీ కూడా త్వరగా గుర్తించి వాటి గురించి తగినటువంటి పరిష్కారం కనుగొన్నాను. దాని ద్వారా నీకు గొప్ప సూచన తెలియజేయబోతున్నాను. తర్వాత విజయం నీదే. కాస్త ఓపిక వేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాపై భారం వేస్తే నేను ఓపికగా ఉండమని చెప్పి చెప్పిన ప్రతిసారి నీ మనసులో నువ్వే ధైర్యపరుచుకుంటూ ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు చూడు. నీ ఎదురు చూపులు ఈరోజు తప్పకుండా ఫలించాయి. ఇక నుండి మీలో ఉన్న నిరాశ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. క్షణకాలంలో కూడా ఏదైనా జరిగిపోవచ్చు తెలుసా. ఈ సాయి చేసే చమత్కారాలు ఎప్పటికీ అందుబాటు రానివి. కాబట్టి నీకున్న పరిస్థితిని ఇప్పుడు చూసి భయపడవలసిన అవసరం లేదు. నువ్వే కాదు, ఎవరైనా సరే ప్రస్తుతం మీరున్నటువంటి పరిస్థితిని చూసి నా పరిస్థితి ఏంటే కాబోలు, జీవితాంతం నేను ఇలా బాధపడుతూనే ఉంటానేమో, నా తలరాత భగవంతుడు ఇలాగే రాసిపెట్టి ఉంచాడేమో అని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే ముందు ముందు రాబోయే రోజులలో మన జీవితాన్ని ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మనం ఊహించినటువంటి మార్పులు జరగవచ్చు. అలాగే మన సంతోషాలతో నిండినటువంటి జీవితం ఆ భగవంతుడు రాసి పెట్టి ఉండవచ్చు. కనీసం మనం ముందుకు వచ్చే కష్టాలను, సమస్యలను తప్పకుండా ఎదుర్కొని నిలబడాలి. అలా నిలబడగలిగిన రోజే మన జీవితం ఏంటో తప్పకుండా మనకు అర్థమవుతుంది. అలాగే ఎలాంటి కష్టం వచ్చినా వాటి ముందు తప్పకుండా భయపడే ఆలోచన జ్ఞానం ఉంటుంది. ఎన్నో ఈ జీవితాన్ని అడుగడుగునా ఏదో ఒక సమస్య కానీ, లేదంటే ముళ్ళు రాళ్ళు లాంటివి రాక్షసుల్లాగా ప్రవర్తించే ప్రవర్తనతో ఉండేవాళ్ళు కానీ మనకు ఎదురుపడుతూ ఉంటారు. వాటన్నిటిని కూడా జయించడానికి ఒకటే మార్గం.
అదేమిటో తెలుసా? భగవంతుని యొక్క నామస్మరణ. భగవన్ నామస్మరణ చేసేవారికి ఎంత కష్టమైనా సరే ఆ భగవంతుడు ఆపద సమయంలో వారికి ఏదో ఒక విధానంగా తప్పకుండా వారిని రక్షించుకొని తీరుతాడు. నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా సరే ఈ సాయి తప్పక పలుకుతాడు. ఆర్తితో అడిగితే నేను అస్సలు ఇవ్వనిదంటూ ఏదైనా ఉంటుందా? ఏదీ ఉండదు. అలే అదే నా భక్తులకు ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదేమో, అది వారి పూర్తిగా అవగతం అవుతుంది. అసలు నీ కోసం నువ్వు కోరుకునే నాపై నమ్మకాన్ని తృణంగా ఉంచాలి. కానీ ఎప్పటికీ నాకు నీ గుండెల్లో స్థానం ఏర్పాటు చేసుకుని ఉంటాను తెలుసా? ఇక నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎదురుచూపులు ఫలించాయి. నీ ఉద్యోగరీత్యా నువ్వు ఎంతగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఆ ఉద్యోగమే నీవు కలలుగంటున్న రోజుతో ఆనందంగా నిండి నిండి ఉండేటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు. మీ కుటుంబంతో ప్రతి ఒక్కరికి కూడా నీ మీద ఉన్నటువంటి గౌరవం, ప్రేమ ఇంకా అభివృద్ధి చెందుతాయి. నీవు కూడా వారిని అంతే ప్రేమతో, గౌరవంతో వారిని ఎప్పుడు కూడా సమభాగం భాగంతో చూస్తూ ఉండండి. మరొక విషయం, నువ్వు ఎంత స్థాయిలో ఉన్నా సరే నీలో మాత్రం అహంకారం అనేది ఎప్పటికీ కూడా చోటు చేసుకోకుండా ఉంచుకో. అలాగే నీ తల్లిదండ్రులపై లేనలేనటువంటి గౌరవాన్ని, ప్రేమను ఎప్పట్లాగే చూపిస్తూ ఉంటే చాలు. మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్లే. వారి సంతోషమే నా సంతోషం. మీకున్నటువంటి జీవితం ఆనందంగా గడుపు. రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఆనందకరమైనటువంటి రోజులకు తప్పకుండా పరిష్కారం చెప్తాను. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా సందేశాన్ని శ్రద్ధగా వింటూ ఉండండి. ఎప్పుడు కూడా సాయి సందేశాన్ని శ్రద్ధగా విన్నటువంటి వారికి ఎలా జీవితంలో నడుచుకోవాలో, జీవితాన్ని ఎలా గడపాలనేది పూర్తిగా అవగతమవుతుంది. నేనున్నాను కదా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అయినా నీకు ఈ చిరు కోపం నీకు నా అంటే నీ కోరిక, నీ సమస్య తీరడం లేదని నాపై అలగడం చేయడం, నీలో మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలాగా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్తూ వస్తూ ఉంటారు. కానీ నీకు సహాయం అందించిన వెంటనే మరలా ఈ సాయి వచ్చి ఉండడం లేదు కదూ. ఏదో సరదాగా అంటున్నాను, ఇలా చేయరు బంగారు. ఎలా జీవితంలో నడుచుకోవాలో, జీవితాన్ని ఎలా గడపాలనేది పూర్తిగా అవగతమవుతుంది. నేనున్నాను కదా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అయినా నీకు ఈ చిరుకోపం నీకు నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్యను తీరడం లేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలాగా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్పుకొస్తూ ఉంటావు. కానీ నీకు సహాయం అందించిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండడం లేదు కదూ.
ఏదో సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారు, లోకంలో ఏది శాశ్వతం కాదని నీకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం మీరిచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కొని అందులో ఎలా సంతోషంగా ఉండాలనేది ఎవరి తరం కాదు. ఈ ప్రకృతి దేవుడిచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. దాన్ని జాగ్రత్తగా అమలుపరుచుకుంటూ సంతోషంగా ఉండాలా. లేని ఆనందాల కోసం ఉన్నటువంటి మనశ్శాంతిని కూడా కోల్పోతూ ఉంటున్నారు. మీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? మీరు అడగ అడగగానే నిమిషాల్లో నీ కోరికను, నీ సమస్య నుండి నేను బయటపడవేస్తేనే నీకు నేను బాగా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వస్తావు. నీ కష్టం గనక కాస్త ఎక్కువైతే చాలు, ఇక అప్పటికప్పుడే నాపై చిరుకోపాన్ని చూపిస్తూ, అలాగే నువ్వు ఏదైతే నువ్వు పని ప్రారంభించినటువంటి నిమిషమే నన్ను తలుచుకుంటూ ఆ పనిని మొదలు పెడుతుంటావు. అందుకు సంతోషం. అలాగే దాని పక్షంలో నన్ను ద్వేషిస్తూ నాకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు అని వెంటనే బెంగపడిపోతూ సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కావు. ఈ నిమిషంలో సంతోషంలో ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరొక నిమిషంతో ఆనందించవచ్చు. అదంతా కూడా కేవలం వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది తెలుసా? కాబట్టి కర్మను ఎవరు తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు లేకపోయినా ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని మరీ ఉంటుంది. మీ మనసులో ఉన్నటువంటి మనోవేదనంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అయితే చేయవద్దు. లోక వసతికి, ఇంటికి కట్టుకోవడానికి కనీసం, అలాగే బట్టలకి, తలదాచుకోవడానికి కాస్త తలం కూడా లేనటువంటి అభాగ్యులు ఈ లోకంలో ఇంకా ఎందరో మిగిలి ఉన్నారు. వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలో తెచ్చుకొని చూడు. వారందరిలో నేను లేను అని ధైర్యాన్ని, సంతోషాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని కాస్తైనా సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది కూడా ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. నా కోరిక ఇది అని ప్రతిరోజు నా వద్ద నావే ఏవి కూడా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకసారి నాతో చెప్తే చాలు, ఆ సమస్య గురించి ఇక మర్చిపోయినట్లే.
ఇక మర్చిపోయినట్లే. మీ పని అందు నువ్వు శ్రద్ధ వహించినా వహించలేకపోయినా సరే నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎప్పుడు ఇవ్వాలి, అది నీకు ఎంతవరకు మంచిదనే విషయాల పట్ల బాగా ఆలోచిస్తాను. కాబట్టి మీరు నన్ను ఎన్ని తిట్టినా కూడా, అలాగే నా అలిగిన హృదయంపై నువ్వు ఎన్ని నాపై ద్వేషాన్ని పెంచుకున్నా నేను నీకు ఇవ్వవలసింది వెంటనే ఇవ్వలేను. దాని గురించి ఆలోచించి మీకు అది మంచా కాదా అనే విషయం గురించి బాగా అర్థం చేసుకున్న తర్వాతే మీకు దానిని ఇవ్వగలను. ఆ లోపు ఆలస్యమైందని మీరేమీ కంగారు పడవలసిన అవసరమే లేదు. ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అధికంగా అందేలా చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాను, నువ్వే ఆలోచించుకో, అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఇంటికి బయటకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నాను. ఇలా ఇవి కాకుండా ఇంకా మీ కుటుంబాన్ని పోషించుకునేటువంటి శక్తిని నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం కాకుండా చక్కగా అది మంచి ఫలితాన్ని ఇచ్చేలా చేస్తున్నాను. ఇవి చాలు కదా, ఇవి చాలా బాగా నువ్వు బ్రతకడానికి. కాబట్టి ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు. అందులో అలాగే నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండు. ఈ జీవితం అనేది చాలా చిన్నది కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంకొకరిని కోల్పోయినా లేదా వారితో గడపాలనేటువంటి క్షణాలను గడపాలనుకున్నా కూడా వా మరలా నువ్వు వాటిని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే ఉన్నటువంటి ఈ జీవితాన్ని కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడుపు. సంతోషం పెట్టే ప్రయత్నం చేస్తుండు. నేను నీకు హామీ ఇస్తున్నాను, నీకేం కావాలన్నా కూడా నిన్ను తప్పకుండా నీకు నేను ఇస్తాను. కాకపోతే కొన్ని కొన్ని సార్లు అది ఆలస్యం అవ్వచ్చు. అప్పుడు నువ్వు ఎటువంటి కంగారు అనేది పడవద్దు. కొన్ని అవసరమైనటువంటి అంటే నా బిడ్డలకి ఏది ముఖ్యం ఏది ముఖ్యం కాదు నాకు బాగా తెలుసు కాబట్టి వాటన్నిటిని కూడా నేను ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉంటాను. వారిని కావలసినటువంటి జీవితాన్ని చూస్తూ ఉన్నటువంటి దైవం కాదు నీ స్థాయికి నీ అంతకంటే అంతవరకు కేవలం నా బాధ్యత నిన్ను, నీ కుటుంబాన్ని, అలాగే నిన్ను నమ్మినటువంటి పట్టి ప్రతి బిడ్డను కూడా జాగ్రత్త కాపాడుకోవడమే నా ముందు ఉన్నటువంటి లక్ష్యం. కాబట్టి తర్వాత చేసినటువంటి ప్రతి పని కూడా మరి చెయ్యి. ఏది అయినా సరే నువ్వు చేసేటువంటి కష్టం కష్టం మీదే ఏ మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు మాత్రం ఏది కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో చెయ్యి. అప్పుడు నీకు అందులో ఆనందం కలుగుతుంది. ఎక్కువగా దేనికి తొందరపడవద్దు. పనిలో కాస్త ఆలస్యం అవుతుంది, నిరాశకు కూడా చెందవద్దు. ప్రతి పని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనూ తొందరపడవద్దు. అలాగే మీకు అది కావాలి ఇది కావాలని లేని వాటి కోసం పరుగులు పెట్టవద్దు. ఉన్న ఆనందమైన సంతోషంగా జీవితాన్ని అనుభవించు. కొన్ని రోజుల్లోనే మీ కుటుంబంలో ఒక మంచి శుభకార్యం జరగబోతుంది. ఆ శుభకార్యంతో మీ కుటుంబంలో ఉన్నటువంటి బంధాలన్నీ మరింత బలపడబోతున్నాయి. ఇప్పటికైనా ఈ సాయిపై ఉన్నటువంటి ఆ చిరుకోపాన్ని తొలగించుకుంటావు కదూ. మీ కుటుంబంతో పాటు ఉన్న దాంట్లో సంతోషంగా గడుపుతావు కదూ. ఎప్పుడు కూడా జీవితాన్ని సంతోషంగా గడపండి. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని ఎవరైతే చూడడానికి వచ్చారో, ఎవరైతే విన్నారో వారందరూ కూడా వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. Sai baba pilupu ద్వారా వచ్చేటువంటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులతో మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి సమస్యలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ ఉన్నా సరే బాబాతోటి చెప్పుకోండి. ఆ బాబానే అన్ని కోరికలు నెరవేరుస్తారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.